ఒకసారి చూసేయండి పొద్దునే మా ఇల్లు ఎలా ఉంటుందో. బెడ్రూమ్ చూడండి, ఇంకా బెడ్ కూడా సర్దలేదు. చూడండి ఎంత గజిబిజి గందరగోళంగా ఉంటుందో. చూడండి ఎలా గజిబిజి గందరగోళంగా ఉందో. విడిచిన బట్టలు, మా ఆయన స్నానం చేసి వెళ్ళిపోయారు ఆఫీస్కి. టవల్ చూడండి ఎక్కడ వేసారు, బెడ్ మీద వేసారు. నేను తీసి ఇక్కడన్నా వేసి దులపాలి దాన్ని. అందరు ఇంతేనా ఇంట్లో హస్బెండ్స్ అనుకుంటా. చూడండి. సో మనం పొద్దున్న లేస్తానే ఎప్పటికప్పుడు సర్దేసుకుంటే తర్వాత మనకు పని తగ్గిపోతుంది, ఇల్లు నీట్గా ఉంటది. ఇప్పుడైతే దీన్ని సర్దేసి నాకు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఈ బెడ్రూమ్ అంటే ఎవరు ఉండరు, మేమే కాబట్టి ఇది యూజ్ చేయం, మాకు దుమ్ము పడదు. పనామైతే వచ్చింది, గిన్నెలన్నీ క్లీన్ చేస్తుంది. ఇటు కూడా చూడండి, చూడడానికి బాగానే ఉన్నట్టుంటది కానీ డస్ట్ పార్టికల్స్ అన్నీ ఉంటాయి. డైలీ ఇది చేసుకోవాలి. నేనైతే టూ వీక్స్కి ఒకసారి వాష్ చేస్తాను అన్ని. వాషింగ్ మిషన్లో కర్టన్స్ చేసుకుంటాను. నా క్లీనింగ్ ఐటమ్స్ భయపడద్దు. తట్టడం చూడండి, నేను అన్ని నాకు కింద ఉండడం నచ్చదండి. చీపుర్లు అన్ని కింద మూల పెట్టడం నాకైతే నచ్చదు. చూడండి, చీపురు బయట, ఇంట్లో చీపురి చాట, బయట ముగ్గు వేయడానికి చీపిరి, ఇది బూజు దులపడానికి ఈ స్టైల్. అండ్ ఇది కూడా బూజు దులిపే సపరేట్ గా ఉంటది. మళ్ళీ ఇది డస్టింగ్, this is ఇది పనామి ఇక్కడ గిన్నెలు తోమిన తర్వాత తుడుస్తుంది కదా, సో ఆ చీపిరి చిన్న డస్ట్ ఎత్తడానికి. అండ్ సోఫా సెట్లు, బెడ్ షీట్స్ అవి దులపడానికి టవల్, ఇది ఫ్యాన్ క్లీనింగ్ కి ఇది. సో ఇన్నైతే పెట్టుకో, అగైన్ మాప్ ఇన్నైతే నేను పెట్టుకొని ఉంటానండి. నీట్ గా ఈజీగా అయిపోవాలి. మీరు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడే ఉప్మా చేసేసా. ఈరోజు నా ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుంటానో మీకు అంతా చూపి షూట్ చేస్తానండి, చూడండి. ఇలా క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంటది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోండి, పెండింగ్ వర్క్ పెట్టుకోవద్దు. ఇంటి పని వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతది. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఓపిక తెచ్చుకొని క్లీన్ చేసేసుకోండి అప్పటికప్పుడు. తర్వాత చేసుకుంటామంటే అట్లానే ఉంటది. ఇంకా నేనైతే అదే పాటిస్తానండి. సో ఈరోజు వెనస్డే కాబట్టి బూజు దులపడము, ఫ్యాన్లు క్లీన్ చేయడము, ఆ మెష్ డోర్స్ ఉంటాయి కదా, ఇది స్లైడ్స్, ఆ మెష్ డోర్స్ క్లీన్ చేయడం అయితే ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది నాకు. లేకపోతే జస్ట్ డస్టింగ్ చేసేసుకుంటాను. ఓకే, మీరు చూస్తూ చూస్తూ ఉండండి. నేను ఇప్పుడు ఇల్లు చూపించాను కదా ఎలా ఉందో, నేను అంతా పని అంతా అయినాక ఎలా ఉంటుందో చూడండి. ఇది ఉంది కదండి బూజు దులిపే కర్ర. ఇంకా స్టార్ట్ చేస్తాం ఈరోజు వెనస్డే కాబట్టి. ఫస్ట్ ఫస్ట్ ఫ్యాన్స్ నెక్స్ట్ దులుపుతాను. ఫస్ట్ బూజు ఎలా దులుపుతాను చూడండి. అసలు లేదు, మనకు కనపడినట్టే ఉంటది కానీ చిన్న ఉంటది బూజు. సాలు పురుగులు చిన్నగా పెట్టుంటాయి, మనకు కనపడకుండా ఉంటాయి. చూడండి, మీ ఇల్లు నీట్గా ఉంది, నీట్గా ఉంది, నీట్గా ఉంది అని అందరూ అంటారు కదా. నీట్గా ఉండే వాళ్ళ ఇల్లుని చూసి ఎవరు చేసుకుంటారండి అంటే ఎలా అవుతుంది నీట్గా? వీరింట్లో వస్తువులు లేవు అందుకే నీట్ కనిపిస్తుంది, ఏం కొనరేమో అనుకుంటారు. Very wrong. మనం నీట్గా పెట్టుకోవాలి, ఎప్పటికప్పుడు పెండింగ్ వర్క్ లేకుండా ఎప్పటికప్పుడు సర్దేసుకోవాలి. నైట్ టైం మీరు తింటాము, ఇక్కడ అంతా గలీజ్ గలీజ్ పడి ఉంటది. నైట్ నైట్ ఎత్తేస్తాను నేను, మార్నింగ్ వరకు పెట్టను ఏదైనా స్నాక్స్ కానీ డిన్నర్ కానీ. అదే మనం చేసుకుంటే ఇల్లు నీట్ అవుతుంది. అంతేగాని మీ ఇల్లు నీట్గా ఉంది అంటే ఎవరైతే చేస్తారో ఎవరికో వాళ్ళు చేసుకోవాలి. అది ఏదో నేను నాకు తోచింది చెప్తున్నాను, నేను చెప్పాను దాన్ని కాదు, నేను ఏం చేసుకుంటా ఏమైతే చేస్తానో చెప్తున్నాను. ఒక్క రౌండ్ అనేస్తా. మామూలుగా అయితే నేను హెడ్కి స్కార్ఫ్ కట్టుకుంటానండి. ఈ రోజు ఇంక వీడియోలో కనపడాలని నా ముసుగు నేను ఎలా కట్టుకుంటానో అది కూడా చూపిస్తాను మీకు, ఉండండి. చూసారు కదండి, ఇది నేను దులిపేటప్పుడు ఇల్లు డస్టింగ్ చేసేటప్పుడు నా స్టైల్ ఇలా ఉంటది. లేకపోతే దడుచుకోవద్దు, మా ఆయన కూడా నన్ను చూసి దడుచుకుంటాడు అప్పుడప్పుడు, ఏంటి ఇది దొంగలాగున్నావని. ఇంకా తప్పదండి, కళ్ళల్లోకి దుమ్ము పోకుండా, ముక్కుల్లోకి నోట్లోకి దుమ్ము పోకుండా ఇలా అయితే నేను రెడీ అవుతాను. ఇలాంటి అరేంజ్మెంట్స్ చేసుకొని చేయాలి మనం. డస్టింగ్ పడదు, అలర్జీ అనుకుంటే కుదరదు కదా. సో ఇట్లా చేసుకుంటారు. ఈరోజు మీకు కనపడాలని ఈ సెటప్ వేయలేదు నేను. ఇలాంటి టవల్ ఒకటి పెట్టుకోండి నీట్గా, చిన్న చిన్న క్లాతులు అయితే దుమ్ము పోదు. టవల్స్ పెట్టుకొని ఫస్ట్ ఇవి ఇలా ఇలా అనుకోవాలి. అందరూ ఇట్టే చేసుకుంటారేమో అండి, నేను పెండింగ్ వర్క్ లేకుండా చేసేసుకుంటా, అది చేసే చెప్తున్నానండి. ఇలా సోఫాను కూడా సరిగ్గా సర్దుకోవాలి ఎప్పటికప్పుడు, లేకపోతే భలే చిరాకండి నాకు. ఇది నాకు బ్లడ్లో వచ్చేసింది, ఎవరో చెప్తే వచ్చేది కాదు ఇది. మా అమ్మ, నేనే ఇలా ఉన్నాను, మా అమ్మ ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఎప్పుడు మా అమ్మ క్లీనింగే పని, అలా అని ఓసిడి అని కాదు, నీట్గా పెట్టుంటుంది ఓన్లీ. పనోళ్ళు ఉన్నా కూడా వాళ్ళు చేసేది సరిపోదు మాకు. పని వాళ్ళు ఉంటే అన్నీ చేస్తారా అండి? ఇంట్లో మనిషిలాగా చేయగలరా పని వాళ్ళు? మనం కూడా చేసుకోవాలి అన్ని పెద్ద పెద్ద టవల్స్ లో. ఈ టీవీ కౌంటర్ వాటికాడ ఇంకా చిన్న చిన్న టవల్స్ తో నేను సేమ్ బూజు కర్రతోనే, దాన్ని సపరేట్ గా ఏం కొనక్కర్లేదు. బూజు కర్ర తీసుకొని ఈ వెనకాల డోర్ పక్కకు అనేసి మిర్రర్ది మెషిన్ ఒక్కటి తెరిచి ఇలానే వేయచ్చు.
వీక్లీ వన్సే దులిపేదండి నేను, కానీ నీట్గా ఉంటది. ఎక్కువ కూడా దులిపక్కర్లే, మట్టే లేదు అసలు. రెడీ తీస్తే ఎండ లోపల పడుతుంది కాసేపు, సన్లైట్కి మన డస్ట్ పార్టికల్స్, మన బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా బెడ్ పైన చచ్చిపోతాయి. నా చీకటికుందా? సారీ. ఒకే ఒక బూజు కర్రతో. ఇప్పుడు చూడండి ఇల్లు ఇల్లు అయితే ఊడ్చేసింది మా సుకన్య పనామె. పనామె అనడానికి కూడా నాకు ఇష్టం లేదండి, ఇంట్లో మనిషిలాగే చూసుకుంటా నేను. సుకన్య ఊడ్చేసింది, నేను డస్టింగ్ చేసేసాను కదా ఇందాక. చూడండి ఆఫ్టర్ డస్టింగ్ సోఫా చూడండి ఎంత నీట్ గా క్లీన్ గా ఉందో. ఇందాకడికి ఇప్పుడు కంపేర్ చేయండి, ఇందాక నీట్ గా ఉన్నట్టే ఉంటది కానీ ఉండదు. ఫ్యాన్ కూడా అంత నీట్ గా దులిపేసుకున్నాను. ఈ బెస్ట్ డోర్స్ కూడా, ఈ స్లైడ్స్ కూడా అంత నీట్ గా దులిపేసుకున్నాను. అవుట్ సైడ్ అంతా బూజు ఏం లేకుండా క్లీన్ చేసేసుకున్నాను. కనిపిస్తుందా? ఇవైతే బట్టలు ఆరేసుకునే దానికి కమ్మిలన్నీ ఇవైతే మా ఆయనే సెట్ చేస్తారు ఎక్కడికి వెళ్ళినా కూడా. ఎందుకంటే నాకు ఒకటి రెండు పైపులు సరిపోవు మా ఆయన ఇప్పే బట్టలకి. రోజుకి రెండు జతలు ఇప్పుతారు, ఎక్కువ వస్తాయి మాకు. ఉండేది ఇద్దరం అయినా ఈ నాలుగు కూడా సరిపోవు మాకు. ఇక్కడంతా ఇదంతా నీట్గా దులుపుకోవాలి. ఇది మట్టి కాదండి, సున్నం. ఇది పోదు ఎంత దులిపినా. బాల్కనీ ఇంకా చెట్లు పెంచాలి, ఇంకా కొనాలండి, కొనలేదు. సో చూడండి ఇక్కడ టీవీ సెక్షన్ కూడా ఇందాకంతా ఇదంతా దుమ్మే ఉండేది, మీరు గమనించారో లేదో ఇప్పుడు చూడలేదు. టెస్టింగ్ చేసుకోవాలి ఇక్కడంతా. ఏదో ఉన్న దాంట్లో అండి, ఇదేం పెద్ద ఇల్లు కాదు మాకు. షో పీసెస్ అంతగా ఏం కొనను నేను, ప్రిఫర్ చేయను. ఓన్ హౌస్ కొన్నా కొంటాంలేని. ఇప్పుడైతే నార్మల్ గానే ఉంటది మా ఇల్లు. ఇది ఇక్కడంతా డస్టింగ్ మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీ మూలలంతా బూజంతా ఏం లేదు. ఫ్యాన్ కూడా నీట్ క్లీన్ చేసేసుకున్నాం. ఇది కిచెన్. కిచెన్ కూడా సుకన్య కడిగేసి గిన్నెలు పెట్టేస్తుంది. నేను కూడా చేసుకుంటానండి ఆమెకు హెల్ప్. మొత్తం పనా మీదే వదిలేను. ఇక్కడంతా కడ కడగతది కానీ నాకు నచ్చదు, మెతుకులు అన్నీ ఉంటాయి. నేను మళ్ళీ వాటర్ పోసుకొని కడుక్కుంటాను. ఇక్కడైతే పని వాళ్ళు అన్నీ చేయలేరు కదండి, మనం కూడా కొంచెం చేసుకోవాలి, హెల్ప్ చేయాలి వాళ్ళకి. సింక్ కూడా నేనే క్లీన్ చేసేసుకుంటా. ఆమె కడగతది, స్టవ్ అంతా కడగతది కానీ ఇంత క్లీన్గా అయితే కడగదు, అక్కడక్కడ ఉంటది కొంచెం చెత్త. నేను మళ్ళీ ఆమె వెళ్ళాక నీట్గా చేసుకొని ముగ్గు వేసుకుంటాను. ఇదంతా స్టవ్ గట్టు అంతా అయితే క్లీన్ చేసేసుకుంటాను నేనే, పీస్తో, స్టీల్ పీస్తో అండ్ వెనిగర్తో అండి. సారీ, స్ప్రే ఉంది కదా దీంట్లో వెనిగర్ బేకింగ్ సోడా వేసుకొని వాటర్ కలుపుకొని మిక్స్ చేసుకొని పెట్టుకుంటాను. ఇది చాలా క్లీన్గా వస్తుందండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది.
అది షింకు కూడా పై పైనే కాదండి, ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా స్టీల్ పీస్ తో స్క్రబ్బర్ తో కడుక్కుంటా నేను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లీన్ గా ఉండాలి నాకు. క్లీన్ అంటే పై పై పైనే కాదండి, నీట్ గా పెట్టుకోవాలి. అప్పుడు అందంగా ఉంటది ఇల్లు, కలగా ఉంటది. చెత్త లేకపోతే మనసుకు హాయిగా ఉంటది. బెడ్రూమ్ లో అయితే ఇంక ఎవరు వాడరు కాబట్టి ఇంకెవరైనా వచ్చినప్పుడు జస్ట్ జస్ట్ పరుపు అండి. ఇక్కడైతే మంచం కొనలేదు ఇంకా. నెక్స్ట్ ఇప్పుడు బెడ్రూమ్ చూడండి, ఇంక ఇందాక ఎంత గలీజ్గా ఉంది, విడిచిన బట్టలు అంతా బుట్ట బట్టలు వాషింగ్ మిషన్ వేసేసా. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. పరుపు సర్దేసా నీట్గా, బెడ్షీట్ టవల్స్ కానీ ఇక్కడ కట్టుకుంటామండి. అది చూడడానికి బాగలేకపోవచ్చు కానీ మా కంఫర్ట్గా ఉంటుంది. టవల్స్ అని నీట్గా ఆరాలి, అందుకని కట్టుకున్నా. మా ఆయన ఎక్కడికి వెళ్ళినా పాపం మా ఆయన చేస్తాడు. ఇక్కడ సీలలు కొట్టేసి నీట్గా స్ప్రింగ్ తగిలిచ్చేసుకుంటాము. మా ఆయన ఐడియా అనేది. నీట్గా టవల్ ఇక్కడ ఆరేస్తున్నారు కదా ఇందాక, సో వాళ్ళ ఆఫీస్కి వెళ్తాను నీట్గా సర్దేసుకుంటా ఎక్కడికక్కడ. ఇప్పుడు నేను ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేస్తా, వాకింగ్ వెళ్ళిపోతాను. కొంచెం లెమన్ హనీ వాటర్ తాగేసి అయితే వెళ్తానండి. ఎనర్జీ కావాలి కదా వాకింగ్ చేయడానికి. ఇది నా మార్నింగ్ రొటీన్ అయితే ఇది. ఇల్లు నీట్ అయ్యి ఫ్రెష్ అయ్యాకే నేను టిఫిన్ చేస్తానండి. మా ఆయనకి చేసేస్తా, మా ఆయన పొద్దున్న చేసేసి పొద్దున్న పెట్టి పంపించేస్తాను. డైలీ నా టిఫిన్ సెక్షన్ అయితే ఓన్లీ హెల్తీ టిఫినే అండి నేను ప్రిఫర్ చేసేది. వీకెండ్స్ మాత్రమే ఇడ్లీ, దోశ, పూరి, పొంగల్, ఉప్మా ఎక్సెట్రా. మ్యాక్సిమం అయితే నేను అమ్మలు ఉంటది కదా, రాగి పిండి, జొన్న పిండి, సద్ద పిండి, మూడు పిండులు ఆడిపిచ్చి పెట్టుకుంటా. ఆ పౌడర్ వేసి జావలాగా కాంచేసి నైట్ పూట కొంచెం వాటర్ వేసి సోక్ చేసి అలా మూత పెట్టి పెడతా కుండలో. కుండ ఇప్పుడు బ్రేక్ అయిపోయింది ప్రస్తుతానికి లేదు. మార్నింగ్ పెరుగు వేసుకొని కలుపుకొని అది అమ్మిలాగా తాగేస్తాం. తర్వాత దాంతో పాటు dry fruits, daily two varieties of dry fruits, బాదం కానీ, పిస్తా, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ మీకు చూపిస్తారండి ఏమేమి ఉంటాయో చూడండి. ఇవి నా డ్రై ఫ్రూట్స్ సెక్షన్ చూస్తున్నారా? ఇది జీడిపప్పు. అందుకే నేను ఇలా అద్దాలు ఉండే మిర్రర్ ఉండే డబ్బాలు కొనుక్కుని ప్రతిదీ ఓపెన్ చేసి చూడకుండా. చాలా కాస్ట్ అండి, ప్రతి అయ్యే కొనుక్కున్నాను. కాస్ట్ అయితే అయినాయి కానీ మనకు లైఫ్ లాంగ్ ఉంటాయి. దీంట్లో చూడండి sunflower seeds and pumpkin seeds mix చేసి పెట్టేసున్నా. ఇది బాదం పప్పులు, డేట్స్, కానీ క్రాన్బెర్రీ అండి, క్రాన్బెర్రీ are blueberry అవే వాడతాను. ఇంపోర్ట్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ట్రై చేద్దామని వచ్చాను సోషల్ మీడియా కొత్తగా. ప్లీజ్ ఇవి కూడా చేస్తుంటాను. బయటకు వెళ్ళి ఎంతసేపు బయటకు వెళ్ళి షికారు తిరగడం అనుకుంటున్నారేమో, ఇంట్లో పని చేసుకొని పూజ చేసుకొని నేనైతే వెళ్తానండి. వీడియో షూట్ చేయడం కోసం వెళ్తున్నాము ఈ మధ్య. అంతేగాని ఇంట్లో పని ఎగ్గొట్టేసి అలా వెళ్ళనండి నేను. ఫస్ట్ నాకు ఇంట్లో పని ఇంపార్టెంట్, ఫస్ట్ ఇల్లు నీట్గా ఉండాలి. మా ఆయన కూడా బాబా దయ వల్ల, మా హస్బెండ్ కూడా నాకు సెట్ అయ్యే మెంటాలిటీ అతనే నాకైతే వచ్చారండి. దానికి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అదండి ఈ రోజుటి video. Please subscribe to my channel అండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thanks for watching. అందరికి నమస్కారం.